టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా Megastar Chiranjeevi గారు ఇప్పటికే కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లోనే 157వ సినిమా అయిన మనశంకర వరప్రసాద్ గారు సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర వరప్రసాద్ గారు సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారితో అలనాటి రోజుల్లో నటించిన హీరోయిన్లు చాలామంది చిరంజీవి గారితో మళ్ళీ నటించాలనుకుంటూ ఉన్నారు. వారిలో అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు తాజాగా ఈ విషయాల గురించి పంచుకున్నారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. 70 ఏళ్ల వయసులో కూడా 30 ఏళ్ల కుర్రాడిలా కనపడుతున్నారు చిరంజీవి గారు. మా బావ చిరంజీవి గారితో నటించి చాలా ఏళ్ళు అవుతోంది. ఆయనతో మళ్ళీ నటించాలని ఉంది నాకు. ఆయన భారీగా ఒప్పుకుంటే నేను రెడీ అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట సుహాసిని గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం మనశంకర వరప్రసాద్ గారితో బిజీగా ఉంటూనే మరోవైపు విశ్వంభర సినిమాతో కూడా ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. విశ్వంభర సినిమాని వచ్చేడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. దానికంటే ముందే అంటే సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు.